ఈ వీడియోలో మనం తినకూడనటువంటి మరికొన్ని ఆహార పదార్థాల గురించినటువంటి విశేషాలు తెలుసుకుందాం. గమనించినట్లయితే నిమ్మ పండును తేనె నెయ్యి కలిపి వాడకూడదు. ఇక్కడ జాగ్రత్తగా వినాలి. నిమ్మ పండును తేనె నెయ్యి కలిపి వాడకూడదు అంటే తేనెతో పాటు నెయ్యి కూడా కలిపి మాత్రం వాడకూడదు. ఒకవేళ కొంతమంది రోజు పొద్దునట్టు ఉదయం పూట నిమ్మ రసంలో వాటర్ పోసి దాంట్లో కాస్త తేనె వేసి కలుపుకొని తాగుతుంటారు. ఇలా ఇది పనిచేస్తుంది. కాకపోతే దాంట్లో నెయ్యి కూడా కలపకూడదు, ఇది అన్నమాట. అలాగే మినప్పప్పును బెల్లము నెయ్యితో కలిపి కానీ ఉపయోగించకూడదు. దీనివల్ల పురుషులకైతే నపుంసకత్వం వస్తుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మామిడి, దానిమ్మ, నిమ్మ, అరటి, పుల్ల దబ్బకాయలు అంటూ ఉంటాం కదా మనం, దబ్బకాయలు దబ్బకాయలు అంటూ. అలాగే రేగి పండ్లు, నేరేడు, వెలగ, చింతపండు, ఆక్రోటు, పనస, కొబ్బరికాయ, ఉసిరి, ఇటువంటి ఏ పుల్లటి పదార్థంలోనైనా పచ్చిగా ఉన్నప్పుడు కానీ ఎండిన పిమ్మట కానీ పాలతో కలిపి ఉపయోగించకూడదు. ఇది ప్రమాదాన్ని సూచిస్తుంది. అలాగే పెసాళ్ళు, మినుములు, అనుములు, ఉలవలు, కొర్రలు, వరిగలు ఈ పదార్థాలు కూడా పాలతో కలిపి భుజించకూడదు. పొరపాటుగా భుజిస్తే శరీరంలో వాతము, వాయువు విపరీతంగా ప్రకోచించి వాత సమస్యలు అధికమవుతాయని మనకు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది.